హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన ఛానల్ అయితే చేంజ్ చేసామండి. నేమ్ వచ్చేసి Godavari media vlogs అని. అలాగే ఈ మార్కెట్ యొక్క అడ్రస్ వచ్చేసి ఇది కాకినాడ జిల్లా పెదపూడి మండలం గండ్రేడు నాటుకోళ్ళ మార్కెట్ అండి. ఇది ప్రతి శనివారం ఉదయం 6 నుంచి 10 గంటల వరకు అయితే జరుగుతుంది. ఈరోజు కోళ్ళ వర్షం అయితే కురిసిందండి. ఈరోజు మార్కెట్లో ఎక్కడెక్కడి నుంచి ఎన్నో రకాల పుంజులు వచ్చినాయండి. చెప్పండి, ఎంత చెప్తున్నారు కోడి పుంజు రేటు?
5,000 అండి.
5,000. ఫైనల్ అయితే ఎంతకి ఇస్తారు?
4,500.
4,500కి ఇచ్చేస్తారండి. ఎక్కడి నుంచి వచ్చారండి?
మంజూరు నుంచి వచ్చాను.
ఎంత
5,000 చెప్తున్నామండి.
5,000 అండి. సేతువా కోడి పుంజు ఎంత చెప్తున్నారండి రేటు?
చేతివండి.
ఎంత చెప్తున్నారు రేటు?
6,000 చెప్తున్నామండి.
6,500. ఎంత చెప్తున్నారు రసంగి? ఇది రసంగి ఎంత చెప్తున్నారు?
4500 చెప్తున్నామండి.
4,500 అండి.
మందండి.
ఇది ఎంత చెప్తున్నారు కోడి పుంజు?
12,000 చెప్తున్నామండి.
ఎంతండి?
12.
12,000 అండి. ఇది ఎంత చెప్తున్నారండి కోడి పుంజు రేటు?
7,500 చెప్తున్నామండి. 6,000 ఫైనల్ అండి ఇది.
7,500. 6,000 ఫైనల్. ఎంత చెప్తున్నారన్న కోడి పుంజు? భయ్యా ఎంత చెప్తున్నారు? 8,000. ఇది మందన్న సీటు ఎంత చెప్తున్నారు?
మందేనండి. 6,500 చెప్తున్నామండి.
6,500. ఇది ఎంత చెప్తున్నారండి రసంగి?
8,000 చెప్తున్నాను.
8,000 చెప్తున్నారండి.
తమ్ముడు ఎవరయ్యే మన
మా మనవడి ఎక్కడ ఉన్నాడు?
పుంజు అని చెప్తున్నారండి?
6,500 చెప్తానండి.
6,500 అండి. ఆ పెట్టలు మనే కదా అయ్యి.
కాదండి, మన
ఎంత చెప్తున్నారండి కోడి పుంజు? ఎవరిది ఇది? ఎంత చెప్తున్నారండి? జత 40,000. గురుగారు మనయేనండి kodu punjulu ఇయ్యి? ఎంత చెప్తున్నారండి?
చెప్పగా ఇంకేం అడగలేదని చెప్ప నాకు.
కోడి నేను అడుగుతున్నాను, ఎంత చెప్తున్నారు?
వారం వారం ఇబ్బంది అవుతుంది మాకు, మా మళ్ళీ సెలవులకు వచ్చేస్తున్నాయి.
ఎంత చెప్తున్నారు తమ్ముడు కోడి పుంజు రేటు? తమ్ముడు ఎంత చెప్తున్నారు? ఎంత చెప్తున్నారండి కోడి పుంజు? ఎంతండి? 12,000. ఫైనల్ ఎంతకి ఇస్తారండి? 11,500 అండి. ఎంత చెప్తున్నారు తమ్ముడు కోడి పుంజు రేటు? 7,000. ఫైనల్ అయితే ఎంతకి ఇస్తావు?
6,500 ఫైనల్ అండి.
6,500.
బరి బరి మందే.
ఎంత చెప్తున్నారు కోడి పుంజు రేటు?
7,500 చెప్తున్నానండి. 7,500 చెప్తున్నాను.
7,500 అండి. ఫైనల్ ఎంతకి ఇస్తారా?
6,000 ఇచ్చేస్తానండి.
6,500 ఇచ్చేస్తారు.
8,000 చెప్తున్నానండి.
8,000 చెప్తున్నారా? ఫైనల్ రంగు ఏ రంగులో వస్తుందండి ఇది కోడి పుంజు?
6కైతే ఇచ్చేస్తామండి. అండి
నల్ల సవలా కోడి సవలలో వస్తుంది అనుకుంటున్నాను.
ఏదోటండి ఇంకా.
ఎంత చెప్తున్నారు తమ్ముడు? 12,000. ఒరిజినల్ పెరుగు లేదా పెరుగు క్రాస్ ఇది? ఫైనల్ అయితే ఎంతకి ఇస్తావు? ఎంత? 10?
ఎంత చెప్తున్నారు తమ్ముడు బెట్ట పిల్లలు ఇయ్యి?
జత 4500 చెప్తున్నాను అన్న.
జత 4500. ఇంకా కనిపెట్టలో ఉన్నాయి ఇయ్యి.
ఒకటి కనిపెట్టాను, ఒకటి ఏమో గుడ్ల కొరకు వచ్చింది.
ఇది గుడ్లు కొరకు వచ్చింది. ఇది ఎవరిదైనా కోడి పుంజ. ఎంత చెప్తున్నారు? 9000? 8? ఫైనల్ అయితే ఎంతకి ఇస్తారు? 6000కి ఇస్తారా? ఇదని చెప్తున్నారండి. ఇదేమిదో చెప్తున్నారా? ఎంత చెప్తున్నారండి? 6000 చెప్తున్నారా? ఎంత చెప్తున్నారు తమ్ముడు కోడి పుంజ? ఎంత? 12,000? ఫైనల్ అయితే ఎంతకి ఇస్తారు? 5 10? ఎంత చెప్తున్నారు కోడి పుంజు? 3500 చెప్తున్నారా? ఇంకేం తగ్గిస్తారా? అంతేనా ఫైనల్? ఎంత చెప్తున్నారు తమ్ముడు కోడి పుంజు? 10,000? ఫైనల్ ఎంతకి ఇస్తారా? 9,000కి ఇచ్చేస్తారా?
పాడు కట్టిన మోగించుకో.